కులము కులము అన్న కురవంశము ఎన్నడో కులవిహీనమైపోయింది ఇప్పుడు కొత్తగా కుల ప్రస్తావన ఎక్కడిది మహాభారతంలో కుల ప్రస్తావన వచ్చినప్పుడు దుర్యోధనుడు చెప్పిన మాటలు ఇవి ఎన్నో వందల సంవత్సరాల క్రితమే కులమనేది ఒక పంకిలమని దుర్యోధనుడు చెప్పాడు ఇందులో కులం విషయాన్ని కాస్త పక్కన పెడితే ప్రస్తుతం ఏపీ రాజకీయాలు బూతు అనేది లేకుండా బూతు పలక్కుండా సాగని పరిస్థితి పోసాని కృష్ణమురళి వైసీపీ ప్రభుత్వ హయాంలో ఉన్నప్పుడు నారా లోకేష్ నారా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు ఆయనపై చర్యలు తీసుకోవాలని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఓబలవారిపల్లి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడంతో పోలీసులు కేసు నమోదు చేశారు హైదరాబాద్ లోని రాయదుర్గం ప్రాంతంలో ఉన్న పోసాని కృష్ణమురళిని అరెస్టు చేశారు నేరుగా ఓబలవారిపల్లి పోలీస్ స్టేషన్ కు తీసుకొచ్చారు అనంతరం రైల్వే కోడూరు జడ్జి వద్దకు తీసుకెళ్లారు అక్కడ విచారణ జరిగిన తర్వాత న్యాయమూర్తి ఆదేశాల ప్రకారం పోసాని కృష్ణమురళిని కడప జిల్లా సెంట్రల్ జైలుకు తరలించారు పద్నాలుగు రోజుల పాటు ఆయనకు విచారణ ఖైదీగా రిమాండ్ విధించనున్నారు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ నారా లోకేష్ పై పోసారి కృష్ణమురళి తీవ్ర విమర్శలు చేసిన నేపథ్యంలో ఆయనపై కేసులు నమోదు చేసినట్టు ఏపీ పోలీసులు చెబుతున్నారు పోసాని కృష్ణమురళి అరెస్టు నేపథ్యంలో వైసీపీ నాయకులు తెరపైకి కూటమి నాయకుల వీడియోలను తీసుకొచ్చారు తాజాగా సోషల్ మీడియాలో కూటమి సుభాషితాలు పేరుతో ఒక వీడియోను పోస్టు చేశారు అందులో పవన్ కళ్యాణ్ నారా చంద్రబాబు నాయుడు లోకేష్ బూతులు మాట్లాడిన వీడియోలున్నాయి ఈ వీడియోలో పలు సందర్భాల్లో నారా చంద్రబాబు నాయుడు నారా లోకేష్ పవన్ కళ్యాణ్ వైసీపీ నేతలపై చేసిన విమర్శలున్నాయి

నేను అడుగుతున్నా ఒకే మాటని తల్లి మొగుడిచ్చాడా పీక్కోమన్నా ఆ రోజు ఏం పీక్కున్నాడో నాకే తెలియదు అంటే వస్తారు గాల్లో వస్తారు గాల్లో పోతాడు తమాషా కాదు రాజకీయం అంటే అనగదో కథ ఒక్కొక్కడిని మళ్ళా తిరిగి లేరు ఎందుకు తెంగి తినడానికి వచ్చారని చెప్పి నేను అడుగుతున్నాను జగన్ తాత ఏం తెయగల తండ్రి ఏం పేగలా ఇదేం పెంచి వాళ్ళ పాఠ్యాంశ మేము దాడి చేస్తే మంద పగలు మంద పగలు తింటాం ఎవరిని జగన్న జగన్ కూతురునా భారతి రెడ్డి గారునా